హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు అని అయితే నేను అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగో చూడండి, నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఇంకోండి ఎగ్స్. ఇంకో ఇదేంటనుకుంటున్నారు? క్యారెట్ అండి. క్యారెట్ కోడిగుడ్డు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను నేను ఈరోజు. ఇదిగో చూడండి, వాటికి కావాల్సినవి. ఇదిగో క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి నేను. ఇంకా చూడండి, ఇలా తురిమామనుకోండి మనం రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. చక్కెరలాగా కోసుకున్నాం అనుకోండి, రసం పెట్టుకుంటే రసంలోకి బాగుంటుంది. ఇలా అయితే రైస్లోకి బాగుంటుంది అనమాట. వీటికి కావాల్సినవి 2 ఎగ్స్, ఇదిగోండి పోపు సరుకులు, ఆవాలు, మినపప్పు, పచ్చిమినపప్పు, కరివేపాకు అండి, ఎండుమిరపకాయలు. ఫైనల్గా వేసుకోవడానికి కొత్తిమీర చిన్నగా తరిగి పెట్టుకున్నాను, కొత్తిమీర అండి. ఇప్పుడు తయారీ విధానం ఏంటో ఒకసారి చూద్దాం. ఇవన్నీ ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, మూగుడు పెట్టాను. స్టవ్ వెలిగించి చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకోవడానికి తొందరగానే అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇదిగో ఇప్పుడు పోపు సరుకులు, ఆయిల్ వేడెక్కింది కదా, పోపు సరుకులు వేసాను. ఇదిగో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసాను. చిట్టుపట్లు ఆడుతుంది చూసుకోండి. సిమ్లో పెట్టుకుని కరివేపాకు అయితే వేయండి. చిట్టుపట్లు ఆడితే ముఖం మీదకి వచ్చేది కదా. చూడండి, అది ఫ్రై అవ్వింది. వేసేస్తున్నాను, క్యారెట్ వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మనం కలుపుకుని ఏం చేద్దామంటే సిమ్లో పెట్టుకుందామండి, హైలో వద్దు. సిమ్లో పెట్టుకుని మనం మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు అలా ఉంచుదామండి. 3 నిమిషాలు అయిపోయింది కదండి, చూద్దాం ఒకసారి. చూడండి, ఫ్రై అయిపోయింది బాగానే. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆగు తల్లి, ఆగమ్మ, అయిపోయింది అంటే అయిపోయింది, ఆగు తల్లి. ఇదిగోండి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఎండుమిరపకాయలు వేసాం కదండి, ఘాటుగానే ఉంటుంది. ఆగురా ఆగమ్మ. పసుపు, కారం, సాల్ట్ వేసేసాం కదండి. ఒకసారి కలుపుకునేలా మనం అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఎగ్స్ ఇంకా వేయలేదు, వేస్తాను. ఈ కారం వేయి ఫ్రైకి పడుతుంది బాగా. ఏం చేద్దామంటే ఒక 2 నిమిషాలు అలా సిమ్లో పెట్టుకొని ఉంచుదామండి. ఒక 2 నిమిషాలు ఉంచుదాం. 2 నిమిషాలు అయినాయి కదండి, చూద్దాం ఒకసారి. అదిగోండి చూడండి, చక్కగా ఆయిల్ బయటకు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఇలా ఇలా పక్కకు పెట్టేసుకున్నాను ఫ్రైని. ఇదిగోండి, ఇగో 2 గుడ్లు ఇందులో చిదిపి పెట్టుకున్నాను నేను. అదిగో వేసేసాను. అలా ఒక 2 నిమిషాలు, 2 నిమిషాలు సరిపోతుందండి, 1 నిమిషం అలా సరిపోతుంది. ఇలా ఎక్కడ పీసులుగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు అందులో కలుపుకుందాం. ఒక్క నిమిషం ఉంచుదామండి అలాగా. చూడండి అయిపోయింది. అదిగో ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా.
ఇలా రెండింటిని కలిపాం కదండి. ఇప్పుడు మరి ఒక నిమిషం అలా మూత పెట్టుకుని అయితే ఉంచుదాం. చూద్దామండి ఒకసారి. అదిగో చూడండి, చాలా చక్కగా ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, కోడిగుడ్డు క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది కదండి. ఇంకోండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. అదిగోండి, కొత్తిమీర వేసాను. ఇప్పుడైతే ఇదిగో చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చూస్తానండి. చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. చూడండి, ఎగ్ కూడా చాలా పీస్ పీస్ లాగా వచ్చిందండి. ఇది మనం తురుముకుంటాం కదండి, ఈ తురుముకోవడం వలన ఏంటంటే మనకి తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఈ తురుముకోవడం వలన మనకి తొందరగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది కూడా. రైస్లోకి కూడా మనం కలుపుకోవచ్చు, చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఇది చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకో నేనైతే టేస్ట్ చూస్తానండి, వేడిగా ఉంది కదా, కొద్దిగా టేస్ట్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నదండి. కొద్దిగా సాల్ట్ తక్కువైంది, ఇంకేం కాదు, తినేటప్పుడు వేసుకోవచ్చు కదా అనేసి వేయలేదు. కొద్దిగా సాల్ట్ వేసాను. చాలా బాగున్నదండి. కోడిగుడ్డు ఫ్లేవరు తెలిసిపోతుంది ఇందులో. చక్కగా క్యారెట్ ఫ్రై అయితే ఇంకా బాగున్నది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నిజంగా కూడా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి మీరు ఎలా ఉందో, నా వీడియో ఎలా ఉందో కామెంట్లోనైతే నాకైతే చెప్పండి. నా వంటలు ఎలా ఉంటున్నాయో కామెంట్లోనైతే చెప్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సరేనా, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, క్యారెట్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోలో రేపు మళ్ళా కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.